నాటి ప్రభుత్వం ఎంతో ముందు చూపుతో విడిపోయిన రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని, యువతకు ఉపాధి కల్పించాలని నిర్ణయించింది. రైతులను ఒప్పించి భూసేకరణ చేసి పారిశ్రామికవేత్తలను తీసుకువచ్చింది. పెట్టుబడులు పెట్టేలా వారిని ప్రోత్సహించింది. కొందరు ముందుకు రాగా మరికొందరు వస్తామని హామీ ఇచ్చారు. ఇంతలో ప్రభుత్వం మారిపోయింది. పారిశ్రామిక ప్రగతి కలగానే మిగిలిపోయింది. 5 ఏళ్లు రాష్ట్రం విధ్వంసాన్ని చూసింది. పరిశ్రమలు రాక, ఉద్యోగులు దొరక్క తీవ్ర గందరగోళ పరిస్థితి ఏర్పడింది. కానీ ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. దీంతో పారిశ్రామిక ప్రగతిపై, ఉపాధి అవకాశాలపై ఆశలు చిగురిస్తున్నాయి. మరి ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఐదేళ్ల జగన్ విధ్వంస పాలనలో రాష్ట్రానికి ఏ ఒక్క పరిశ్రమ రాకపోగా ఉన్న పరిశ్రమలు ఉడాయించాయి. నాటి తెదేపా ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్న పారిశ్రామికవేత్తలు జగన్ దెబ్బకు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రాలేదు. పరిశ్రమల కోసం కేటాయించిన వేలాది ఎకరాల భూములు బీళ్లుగా మిగిలిపోయాయి. నిరుద్యోగులకు ఒక్క ఉద్యోగమూ లభించలేదు. ఆయన పాలనలో విసిగి వేసారిపోయిన ప్రజలకు ప్రభుత్వం మారటంతో పెద్ద ఉపశమనం కలిగింది. మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రి కావటంతో రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతి పరుగులు పెడుతుందని భావిస్తున్నారు. యువతకు ఉపాధి లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. నవ్యాంధ్ర ఏర్పడ్డాక మొదటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కర్నూలు నగరంలో జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు కర్నూలును పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. పరిశ్రమల ద్వారానే జిల్లాను అభివృద్ధి చేయవచ్చని, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించవచ్చని అన్నారు. అభివృద్ధి ద్వారానే పగలు, ప్రతీకారాలు, ఫ్యాక్షన్ గొడవలను రూపుమాపవచ్చన్నారు. అందులో భాగంగా సర్కారు కర్నూలు జిల్లాకు పెట్టుబడులు ఆహ్వానించింది. ఆసక్తి కలిగిన పారిశ్రామికవేత్తలకు అన్ని మౌలిక వసతులు కల్పించేందుకు సర్కారు సన్నద్ధమైంది. పలు పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. కర్నూలు నగరం ఇటు హైదరాబాద్కు, అటు బెంగళూరు, చెన్నై నగరాలకు మధ్యలో ఉండటం, ఈ నగరాలను కలిపే జాతీయ రహదారులు కర్నూలు మీదుగానే వెళ్తుండటంతో కర్నూలు జిల్లాలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపించారు. వారికి అవసరమైన భూమి కేటాయించడానికి ఆంధ్రప్రదేశ్ మౌలిక సదుపాయాల సంస్థ APIIC భూసేకరణ పూర్తి చేసింది. ఉక్కు, సిమెంటు, ఎలక్ట్రానిక్స్, IT పరిశ్రమలతో పాటు రక్షణ రంగం నుంచి పెట్టుబడులు ఆకర్షించింది. కొన్ని పరిశ్రమలకు భూములను కేటాయించింది. ఆ పరిశ్రమలకు అవసరమైన నీటిని కేటాయించేందుకు ప్రయత్నాలు జరిగాయి. ఓర్వకల్లు పారిశ్రామిక వాడకు నీటిని అందించేందుకు ముమ్మర యత్నాలు చేశారు. ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం ద్వారా శ్రీశైలం వెనక జలాలను ఓర్వకల్లుకు తరలించేందుకు 452 కోట్ల రూపాయలతో డిపిఆర్ పూర్తి చేసి ప్రభుత్వానికి పంపించారు.
తెలుగుదేశం గవర్నమెంట్లో ఓర్వకల్లు మొత్తం మండలాన్ని ఇండస్ట్రియల్ హబ్గా ఏర్పాటు చేశారు. ఇండస్ట్రియల్ ఏర్పాటు చేసిన తర్వాత పొలమల సేకరించిన తర్వాత ఎలాంటి ఇండస్ట్రీ కూడా పెట్టలేదు. జగన్ గవర్నమెంట్లో మొత్తం నాశనం లేపారు. ఇప్పుడు నిరుద్యోగులల్లో మీ కొరకు ఎదురు చూసి ఎదురు చూసి తెలుగుదేశం గవర్నమెంట్కు అనుకూలంగా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది. వచ్చినందుకు నిరుద్యోగులల్లో మీ మీద ఆశపడి ఉద్యోగాలు వస్తాయని ఆశతోటి ఇండస్ట్రీస్ స్థాపిస్తారని ఆశిస్తున్నారు.
గత ప్రభుత్వము వచ్చిన తర్వాత ఎంతసేపున చంద్రబాబు గారు చేసిన పరిశ్రమలకు బోర్డు మార్చి బోర్డు వేసుకనిక విమానాశ్రయానికి వాళ్ళ నాయన విగ్రహం పెట్టుకనిక కాలయాపన చేసింది తప్పితే గ్రామాలను కానీ పరిశ్రమలను కానీ ఎక్కడే కానీ డెవలప్ చేయలేదు.
సంవత్సరానికి 50 లక్షలు ఇస్తామని చెప్పారు పూడిచెర్లకు మా విలేజ్ కలిసి. ఏమీ లేదు. 5 సంవత్సరాల నుంచి కూడా ఏమైనా రూపాయి ఇచ్చింది లేదు, చేసింది లేదు. తర్వాత ఇప్పుడు మొన్న వర్షాలకే కాంపౌండ్ కూడా పడిపోయింది. అంటే ఎంత నాసిరకంగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ విమానాలు కూడా ఇప్పుడు బెంగళూరు, తర్వాత వైజాగ్ ఇవి తిరుగుతుండేటి. ఇప్పుడు బెంగళూరు పోయే ఫ్లైట్ కూడా మళ్ళీ బంద్ చేశారు.
2015లో ఓర్వకల్లు పారిశ్రామిక హబ్కు నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు భూమి పూజ చేశారు. కేవలం ఓర్వకల్లు మండలంలోని 22,000 ఎకరాలను ప్రభుత్వం గుర్తించింది. ఏపీఐఐసికి ప్రభుత్వం 13,830 ఎకరాల భూమిని కేటాయించింది. ఈ ప్రాంతానికి వచ్చే పరిశ్రమలకు భూమినిచ్చేందుకు ఎలాంటి కొరత లేకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. గని, శకునాల గ్రామాల్లో ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ పార్కు ఏర్పాటైంది. అతి తక్కువ సమయంలో ఈ సోలార్ పార్కును పూర్తి చేశారు. సుమారు 6,000 ఎకరాల్లో 1000 మెగావాట్ల సామర్థ్యం కలిగిన ఈ పార్కు పూర్తి స్థాయిలో విద్యుత్తును ఉత్పత్తి చేస్తోంది. Greenko, SoftBank energy, Azure power, Adani సంస్థలు ఇందులో పెట్టుబడులు పెట్టాయి. కేవలం ఒక్క సోలార్ పార్కు ద్వారానే 7,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయంటే అతిశయోక్తి కాదు. ఓర్వకల్లు పారిశ్రామిక వాడలో రక్షణ శాఖ పరిశోధన సంస్థ డిఆర్డీఓ, అణు ఇంధన సంస్థ ఆధ్వర్యంలో nuclear fuel complex, solar panel manufacturing పరిశ్రమ, జైరాజ్ ఇస్పాత్ లిమిటెడ్ ఉక్కు పరిశ్రమ తదితర కంపెనీలు ఏర్పాటుకు ముందుకొచ్చాయి. ఓర్వకల్లు మండలంలోని గుట్టపాడు, కొంతలపాడు గ్రామాల పరిధిలో సుమారు 1000 ఎకరాల్లో 3,000 కోట్ల రూపాయలతో జైరాజ్ ఇస్పాత్ లిమిటెడ్ ఉక్కు పరిశ్రమ పనులు ప్రారంభమయ్యాయి. వీరు 5,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని స్పష్టం చేశారు. ప్రస్తుతం ఈ పనులు నత్తనడకన జరుగుతున్నాయి. ఓర్వకల్లు, వెల్దుర్తి మండలాల పరిధిలో సుమారు 3,000 ఎకరాల్లో రక్షణ శాఖ పరిశోధన సంస్థ డిఆర్డీఓ ఏర్పాటుకు భూసేకరణ పూర్తయింది. అప్పట్లోనే పనులు సైతం ప్రారంభమయ్యాయి.
2014 నుంచి 2019 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఓర్వకల్ మండలంలో 30,000 ఎకరాలను ఏపీఐఎస్ ద్వారా భూములు సేకరించి ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా ఓర్వకల్లో స్టీల్ ప్లాంటు, అదేవిధంగా ఈ మన సోలార్ కానీ లేకపోతే ఎయిర్పోర్టు, ఇంకా మిగతా వీటితో పాటు డిఆర్డిఓ లాంటి అనేక పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటు కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్న స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని మేము గట్టిగా నమ్మాం.
ఫస్ట్ మేము ఎయిర్పోర్ట్కి పొలానికి భూములు ఇచ్చినాం. అప్పుడు మా ఊరు దగ్గరకు వచ్చి మీకు జాబులు ఇస్తామని చెప్పినారు రైతులు, పొలం పోయిన రైతుల కల్లా.
అని చెప్పినారు. ఇంకా ఇవ్వలేదు, అంతా వైసీపీ వాళ్ళకి ఇచ్చినారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఎవరికైతే పోయినా వాళ్ళకల్లా ఉద్యోగాలు ఇవ్వాలా, కొత్త పరిశ్రమలు అందరికీ జాబులు రావాలి.
ఓర్వకల్లు, కనమడకల చుట్టుముట్టు 24 పల్లెల్లో యువతకు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాలని, ఇండస్ట్రీ పార్కుని డెవలప్ చేసి ఉద్యోగాలు ఇప్పించాలని చంద్రబాబు గారిని కోరుచున్నాం.
పరిశ్రమలకు భూ కేటాయింపులు చేసిన తెదేపా సర్కారు రవాణా సౌకర్యాలపై దృష్టి సారించింది. కేవలం 2 ఏళ్ల వ్యవధిలో 1010 ఎకరాల్లో సుమారు 100 కోట్ల రూపాయలతో ఓర్వకల్లు గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయం నిర్మించింది. 2019లో చంద్రబాబు ఈ విమానాశ్రయాన్ని జాతికంకితం చేశారు. వీటికి తోడు పరిశ్రమల కోసం కర్నూలు జిల్లా నుంచి అమరావతికి 4 వరుసల రహదారి, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ నగరాలు సహా కృష్ణపట్నం ఓడరేవుకు రహదారులను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. మరోవైపు పారిశ్రామిక వాడలకు రైల్వే లైన్లు వేసేందుకు సన్నాహాలు ప్రారంభించారు. వివిధ రవాణా మార్గాల ద్వారా పారిశ్రామిక ప్రగతి పరుగులు తీస్తుందని భావించారు. పరిశ్రమలకు మౌలిక వసతులు కల్పిస్తుండటం, పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తుండటంతో మరిన్ని పరిశ్రమలొస్తాయని జిల్లావాసులు సంతోషం వ్యక్తం చేశారు. స్థానికులకు ఉపాధి అవకాశాలొస్తాయని భావించారు. కానీ 2019లో జరిగిన ఎన్నికల్లో వైకాపా అధికారం చేపట్టడంతో ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. కొత్త పరిశ్రమలు కనీసం ఒక్కటి కూడా రాలేదు. గతంలో ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న పరిశ్రమలు సైతం వెనకడుగు వేశాయి. దీంతో ఏపీఐఐసీ భూములు బీళ్లుగానే మిగిలిపోయాయి. స్థానిక యువత ఉపాధి లేక కూలీ పనులకు వెళ్లాల్సి వస్తోంది. లేదంటే సమీపంలోని హైదరాబాద్, బెంగళూరు, చెన్నై తదితర నగరాలకు వలస వెళ్లాల్సి వస్తోంది.
ఎక్కడన్నా ఎయిర్పోర్ట్లో ఉద్యోగాలన్నీ వాళ్ళే డబ్బులకు అమ్ముకోవడము, ఏమైనా పరిశ్రమలు రావాలన్నా బెదిరించి రౌడీ మామూలు గుంజుకోవడం, దాని నుండి ఎవరు రాలేదు. ఎవరు రాలేనందుకని బాగుంది. ఈ గవర్నమెంట్ బాగాలేదు, జగన్ పరిపాలన, మా ఎమ్మెల్యే పరిపాలన బాగాలేదని ఆ కంపెనీల వాళ్ళని డబ్బులు ఇవ్వకుండా ఇప్పుడు కట్టిన నిలబెట్టినారు. ఏం వీళ్ళు రౌడీ మామూలు అడగకుండా వాళ్ళ పర్సంటేజ్ అడుగుతుంటే, దాన్ని మీ పర్సంటేజ్ మేము ఇవ్వలేము, మేము కంపెనీలు కూడా పెట్టలేము అనే కాడికి అట్లనే నిలబడిపోయినాయి.
గత వైసీపీ ప్రభుత్వంలో ఏ పరిశ్రమ కానీ ఎక్కడ స్థాపించలేదు. గత అంటే విద్యార్థులు ఎంబీఏలు, ఎంఏలు, బీటెక్లు, ఎంసీఏలు చేసిన విద్యార్థులు ఈరోజు ఆటోలు తోలుతున్నారు, షాపులు, కిరాణం షాపులు పెట్టుకొని బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే అదే గత ప్రభుత్వంలోని ఉన్నత స్థాయి ఉద్యోగాలు కల్పించితే విద్యార్థులకు ఇటువంటి పరిస్థితి రాలేదు.
ఏ పనులైతే ఎక్కడ ఆగిపోయాయో ఆ పనులు కంటిన్యూ చేసి యువతకు మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించి ఉద్యోగాలు ఒక ఆశాభావాన్ని పెంపొందించాలని కోరుకుంటున్నాను.
హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో భాగంగా 10,000 ఎకరాల్లో ఓర్వకల్లు నోడ్ను అభివృద్ధి చేస్తామని 2022 మార్చిలో వైకాపా ప్రభుత్వం ప్రకటించింది. దీని ద్వారా ప్రత్యక్షంగా 62,000 మందికి, పరోక్షంగా 77,000 మందికి ఉపాధి లభిస్తుందని స్పష్టం చేసింది. ఇక్కడ 37,300 కోట్ల రూపాయల పెట్టుబడులతో పరిశ్రమలు వస్తాయని నమ్మబలికింది. కానీ వైకాపా పాలనలో ఒక్క కొత్త పరిశ్రమ రాలేదు, ఒక్కరికి ఉపాధి లభించలేదు. 2020 అక్టోబర్ 7వ తేదీన కర్నూలు జిల్లా ఓర్వకల్ మెగా ఇండస్ట్రియల్ హబ్ కు ముచ్చుమర్రి నుంచి నీటి వసతి ఏర్పాటుకు నాడు మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి శంకుస్థాపన చేశారు. 288 కోట్ల విలువైన పైప్ లైన్ మొదటి దశ పనులను ఏడాదిలోగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చినా ఇప్పటి వరకు పూర్తి కాలేదు. 5 ఏళ్లు గడిచిపోయి వైకాపా ప్రభుత్వమే దిగిపోయింది. అటు పరిశ్రమల కోసం కేటాయించిన భూములు బీళ్లుగానే ఉన్నాయి. ఓర్వకల్లు మండలంలో 11 గ్రామాల పరిధిలో ఎంతో మంది రైతుల నుంచి ఏపీఐఐసి భూములు తీసుకుంది. భవిష్యత్తు తరాల కోసం కర్షకులు భూములు త్యాగం చేశారు. తమ పిల్లలకు ఉద్యోగాలొస్తాయని అంతా భావించారు. భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం పూర్తి స్థాయిలో ఇప్పటికీ రాలేదు. తాజాగా ప్రభుత్వం మారటం, పరిశ్రమల మంత్రిగా కర్నూలు జిల్లాకు చెందిన టీజీ భరత్కు అవకాశం రావడంతో జిల్లావాసుల్లో పరిశ్రమలపై ఆశలు చిగురిస్తున్నాయి. మళ్లీ పూర్వ వైభవం వస్తుందని, గత తెదేపా ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన పరిశ్రమలు త్వరగా పూర్తవుతాయని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఒక ఇండస్ట్రియలిస్ట్ రావాలా అంటే వాళ్ళకి ఒక ease of doing things should be there. వాళ్ళకి విత్ ఇన్ 21 డేసా వన్ స్టాప్ ఎవ్రీథింగ్ వచ్చేలాగా అప్రూవల్స్ ఏదైనా ప్లాన్ చేయడమా, అవన్నీ చేసినాం అనుకోండి, then single window కింద మనం క్రియేట్ చేయగలిగితే it will be fantastic. So ఇవన్నీ will plan it. ఇప్పుడు మనకి ఇంకా ఎక్కువ పవర్ ఉంది కాబట్టి 100% తెప్పించే దాంట్లో will put all efforts and ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే జోన్ అనేది క్రియేట్ అయిపోయింది, దాన్ని ఇంకా ఫర్దర్గా ఏమేం ఫైన్ ట్యూన్ చేసి పర్ఫెక్ట్గా చేసినామంటే ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ వచ్చేదానికి పెద్ద అవకాశం ఉంటుంది.
యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు. తద్వారా వలసలు తగ్గిపోతాయని ప్రజలు భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం కూడా రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు ఇప్పటికే చర్చలు ప్రారంభించింది. దీంతో రానున్న రోజుల్లో మూతపడిన పరిశ్రమలు తెరుచుకోనున్నాయి. ఇక పారిశ్రామిక అభివృద్ధి పరుగులు పెట్టనుంది.